వార్త, సువార్త, శుభవార్త, సువార్త, సిలువను గూర్చిన వార్త, యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, యేసుని గూర్చిన వార్త. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఆ క్రీస్తునందున్న ఎడల నిత్య జీవం పొందుదువన్నా. ఆ క్రీస్తునందున్న ఎడల నిత్య జీవం పొందుదువన్నా. వార్త, సువార్త, శుభవార్త, సువార్త, సిలువను గూర్చిన వార్త, యేసుని గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, యేసుని గూర్చిన వార్త. నశించుచున్న వారికి వెర్రితనము ఈ సువార్త. నశించుచున్న వారికి వెర్రితనము ఈ సువార్త. రక్షింపబడు వారికి దేవుని శక్తి ఉన్నది. రక్షింపబడు వారికి దేవుని శక్తి ఉన్నది. వార్త, సువార్త, శుభవార్త, సిలువను గూర్చిన వార్త, యేసుని గూర్చిన వార్త.
సాయంకాలపు శుభములు. పెద్ద పుత్తేడు గ్రామ ప్రజలకు సాయంకాలపు శుభములు. మేము నెల్లూరు ది లోన్ స్టార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సంఘము, సుబేదార్పేట, నెల్లూరు ప్రాంతం నుంచి వచ్చాము. మరి పాట పాడారు మా సహోదరులు, సిలువను గూర్చినటువంటి వార్త. సిలువ అంటే ఒక అడ్డుకర్ర, ఒక నిలువు కర్ర. ఆ దినాల్లో ఘోరమైనటువంటి, అంటే నరహంతకులను, వ్యభిచారులను, దుర్మార్గులను, తిరుగుబాటు చేసే దేశ ద్రోహులను సిలువ వేసే ఆచారము అక్కడ ఉన్నది. అయితే అలాంటి సిలువపై యేసు ప్రభు వారు, ఆయన గురించి రాయబడ్డ మాట ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అంటే రక్షకుడు. మానవులందరూ కూడా పాపులని బైబిల్ తెలియజేస్తున్నది. అయితే అలాంటి పాపులకు యేసు ప్రభు వారు స్నేహితుడిగా ఉన్నాడు, దేవుని వాక్యంలో రాయబడినది.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. అనగా మానవులందరూ కూడా దారి తప్పిపోయినప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు వారి పాప శాపములు తొలగిపోవాలని, దూరపరచాలని యేసుక్రీస్తు మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మానవందరి పక్షంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ నిలువు కర్ర, అడ్డు కర్ర, దాన్నే సిలువ అంటారు. ఆ నిలువు కర్ర, అడ్డు కర్రపై ఆయన చనిపోయాడు. దేవునికి స్తోత్రం. ఈ సాయంకాలము మానవులందరి పక్షంగా ఆయన సిలువనెక్కాడు. దేవుని వాక్యంలో రాయబడ్డది, ఆయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా. మన పాపాలన్నీ కూడా ఆయన పైన మోపబడ్డాయి. ఇప్పుడు మానవులందరికీ కూడా ఏ శిక్షా విధి లేదు. ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తును తమ స్వంత రక్షకునికి అంగీకరిస్తారు, రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు తెలియజేస్తున్నాయి. యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని హృదయమందు విశ్వసించినట్లు నీవు రక్షింపబడదువు. ఈ సువార్తను అంగీకరించినటువంటి వారికి నిత్య జీవం ఉచితంగా బహుమానంగా ఇవ్వబడుతున్నది. ఇది దేవుని సజీవమైన వాక్యము. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, పరలోక తండ్రి, దేవానికి స్తుతి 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 స్తోత్రాలు తండ్రి. మా రక్షకుడా నాయనా, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా తండ్రి ప్రభువా. ఇదిగో నాయనా, నశించిపోతున్నటువంటి వారికి తండ్రి నా ప్రభువా, నీ రక్షణ సువార్తను అందించుట కొరకు తండ్రి ప్రభువా నాయన మమ్మల్ని సిద్ధపరిచిన తండ్రి ఈ ప్రాంతానికి నడిపించినావు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఈ ప్రాంతాన్ని దర్శించండి తండ్రి ప్రభువా. వాక్యం విన్న ప్రతి బిడ తండ్రి నీవే రక్షకుడు అని తండ్రి ప్రభువా తెలుసుకునే భాగ్యం దయచేయి ప్రభువా తండ్రి. ఈ లోకానికి వెలుగై వచ్చిన దేవుడు ప్రభా, సత్యస్వరూపమైన దేవుడు ప్రభా, లోకంలో నీవు తప్ప మరొక దేవుడు లేడు ప్రభా. సర్వాన్ని సృష్టించిన గొప్ప దేవుడు అయ్యా తండ్రి. దీనుడైన మమ్మల్ని రక్షించినావు. అదే విధంగా తండ్రి మేము కూడా నాయన అనేకులు రక్షణ పొందాలని తండ్రి నాయన అయా మీరు చెప్పిన సువార్తను బట్టి తండ్రి ప్రభా మేమందరం బయలుదేరున్నాం తండ్రి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా తండ్రి, ఈ యొక్క ప్రాంతం ఈ గ్రామాన్ని దర్శించండి తండ్రి. నీ రక్షణ తండ్రి నా ప్రభా ఈ ప్రాంతంలో జరిగించండి తండ్రి ప్రభా. ఒక ఆత్మని నశించిపోవటానికి నీకు ఇష్టం లేదన్నావు ప్రభా. సర్వలోకానికి వెలుగై వచ్చిన తండ్రి నాయన ఇక్కడ ఈ ప్రాంతాన్ని దర్శించి అనేక ఆత్మలకు రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములు అన్నావు ప్రభా. అవును తండ్రి నాయన, సువార్త ప్రకటించమన్నావు ప్రభా. నీ సువార్త ప్రకటించుట కొరకు నాయన తండ్రి మమ్మల్ని అందరినీ సిద్ధపరుస్తావు ప్రభా. వందనాలు తండ్రి. మమ్మల్ని అందరినీ నీ ఆత్మతో నింపండి తండ్రి. అనేకుల రక్షణ కొరకు ప్రార్థించే శక్తిని మాకు దయచేయండి తండ్రి. అనేకులు నశించిపోకుండా తండ్రి నీ యొద్దకు వచ్చినట్లుగా తండ్రి నా ప్రభా ఈ ప్రయాసం వ్యర్థం కాకుండా ఈ ప్రాంతంలో తండ్రి నీ వెలుగుతో నింపి నీ రక్షణతో నింపి అనేక ఆత్మను రక్షణ పొందినట్టుగా నీ గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ నీ దయగల హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ పోతున్న మా తండ్రి అంధకార క్రియలు లయపరచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు ఈ గ్రామ ప్రజలకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్.